హుజూరాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వారు అందులో వీణవంక మండల్కు హసీర్ఖానా నాలుగు లక్షలు, అదేవిధంగా హుజూరాబాద్ సైదాపూర్ రోడ్లో ఉన్నటువంటి షాదీఖానా కొరకు కంపౌండ్ వాళ్ళు ప్రహారీ కూడా గేటు కొరకు పది లక్షలు, అదేవిధంగా పెద్దపాపేపల్లె గ్రామానికి ఖబరస్థాన్ ప్రహారీ గోడకు ఐదు లక్షలు, అదేవిధంగా కందుగుల గ్రామానికి కమ్యూనిటీ హాల్ కొరకు పది లక్షల రూపాయలు, పూర్తిగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు వారికి హుజూరాబాద్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ ఫంక్షన్ హాల్లో ఇరవై సంవత్సరాల క్రితం టీడీపీ గవర్నమెంట్లో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక గత మంత్రులను, ఎమ్మెల్యేలను ఈ కమిటీ ప్రెసిడెంట్ ముజాహిద్ భాయ్, సలీం భాయ్ వీళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. వాళ్ళు పరిశీలించిళ్ళు. అప్పుడు మేము అందులో ఉన్నప్పుడు కూడా నేను కూడా రెండు మూడు సార్లు తీసుకొచ్చి ఇక్కడ వారికి చూపెట్టి పూర్తి స్థాయిలో మాకు నిర్మాణం చేయాలని చెప్పి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వారు ఎప్పుడు వచ్చినా సూసుడు పోవుడు తప్ప ఏ రోజు సుతం గత పది పన్నెండు సంవత్సరాల ఒక్క రూపాయి నిధులు కూడా మంజూరు చేయలేదు. అదే కేవలం ప్రణవ్ బాబు గారు ఇక్కడికి వచ్చి పదిహేను ఇరవై రోజులు అవుతుంది అంతే. అంతేనా అభిభాయ్? పదిహేను ఇరవై రోజుల క్రితం అధ్యక్షులు ప్రణవ్ బాబు గారి దృష్టికి తీసుకపోతే వారు ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో విజిట్ చేసి మొత్తం తిరిగి ఇక్కడ ఏం కావాలి మీకు అంటే ప్రస్తుతం అయితే మాకు ఇది కబ్జాకు గురి కాకుండా ఒక కంపౌండ్ గేట్ ఏర్పాటు చేయండి అన్న అని చెప్తే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఎస్డిఎఫ్ కింద పది లక్షల రూపాయలు వారు వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేస్తారు. మరి వారికి అదేవిధంగా మాకు ఇప్పుడు ఇక్కడ పూర్తి స్థాయిలో శిథిలావస్థలో ఉన్నది కనుక కంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాక ఇంకా ఇరవై లక్షల రూపాయలు పెట్టుమని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో హుజూరాబాద్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటారు. ఎందుకంటే ఇది పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి కుటుంబానికి సన్నబియ్య పథకం అందుతా ఉంది. ఎక్కువ నూటికి డెబ్బై శాతం మంది ముస్లింలు రేషన్ బియ్యమే తినేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు కాదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో డెబ్బై ఐదు ఎనభై శాతం మంది వినియోగించుకునే పథకం సన్నబియ్య పథకం. కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇయ్యకున్న రాష్ట్ర ప్రభుత్వం ఒక దేశానికి దిక్సూచిగా ఈ పథకం అమలైంది. పూర్తి స్థాయిలో పథకాలు మేము సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం. ముస్లిం మైనార్టీలను పూర్తి స్థాయిలో ప్రణవ్ బాబు గారి వెంటే ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.